సార్, మనం ప్రజల బతుకులలో మార్పు కోసం, ఏ మార్పు కోసం అయితే కాళోజీ టీవీలో నేను పనిచేసినాం, సో ఆ దిశగా గవర్నమెంట్ పనిచేయనప్పుడు కొత్త ఎజెండాతోటి మనం పబ్లిక్ వెళ్ళాలన్న ఆలోచనలో భాగంగా ఈ పక్కా తెలంగాణ అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకున్నాం సార్. సో ఈ పక్కా తెలంగాణ అనే యూట్యూబ్ ఛానల్ ఏ అంశం పైన పోరాడితే, ఏ ఇష్యూ పైన పోరాడితే బాగుంటుందని మీరు అనుకుంటా ఉన్నారు?
1000 సంవత్సరాల బానిసత్వం, 75 సంవత్సరాల స్వాతంత్రం, 2.5 సంవత్సరాలు మాత్రమే తెలంగాణ ముఖ్యమంత్రిగా మనుగడ సాగించిండు తెలంగాణ నాయకుడు.
యా.
ఇక దాని తర్వాత ఎన్నడూ ఈ తెలంగాణకు నిజమైన స్వేచ్ఛ కానీ స్వాతంత్రం కానీ లేదు. తెలంగాణ పోరాటం కలిసిన నాటి నుంచి విడిపడాలనే పోరాటం. ఇది వీళ్ళు నాయకులు చేసింది కాదు, ప్రజలు, ఉద్యమకారులు అణచివేతకు వ్యతిరేకంగా, నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేకంగా, దొరలకు వ్యతిరేకంగా, రాజరికానికి వ్యతిరేకంగా, దౌర్జన్యానికి వ్యతిరేకంగా, ఈ వ్యతిరేకంగా పుట్టిన ఉద్యమమే తెలంగాణ ఉద్యమం.
యా. యా.
ఆ ఉద్యమానికి చెన్నారెడ్డి నేను నాయకత్వం వహించిన అని ఆయన కొన్నాళ్ళు నాయకత్వం వహించిండు. నేను మియా బీబీ తప్ప నా పిల్లలు లేరు, నాకేమీ లేదు, నేను దళితున్నే తొలి ముఖ్యమంత్రిని చేస్తానని కేసీఆర్ నమ్మబలికిండు. మీరే ప్రజానికం కదా, బీసీలు ఎస్సీలు ఎస్టీలే కదా ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నది, మేమెంతే పిడికడంత కులం, నేను మియా బీబీ అని నమ్మబలికి తీర సమయానికి ఉద్యమం ఉధృతమైన టైంలో, ఆ ఉధృతమైన టైంలో మా పిల్లల జీవితాలు బాగుపడతాయేమని తెలంగాణ ప్రజానీకం ఆశపడి, తిప్పలబడి, కష్టపడి, హరిగోసపడి, పగలు రాత్రి ఎప్పుడు ఏమైనా ఉద్యమానికి సిద్ధమైన ఆ క్రమాన్ని ఆయన ఇంట్లోకి తోలుకున్నాడు, ఆయన పిల్లలను బాగు చేసిండు.
యా.
కాబట్టి ఈ తెలంగాణ ప్రజానీకానికి నిజమైన తెలంగాణ ఇంకా రాలేదు. ఆ తెలంగాణ కోసం మీ తెలంగాణ ఛానల్ పనిచేస్తే మంచిది.
ఓకే సరే, ఇప్పుడు ఈ చరిత్ర మొత్తం తెలుసుకుంటా ఉంటే అల్టిమేట్గా అక్కడక్కడ రాజకీయ నాయకులు లబ్ధి పొందిరు, వాళ్ళ భవిష్యత్తు మారింది, మంచిగా ఉన్నది. కానీ ఇక్కడ ఈ చరిత్రలో ఎంటైర్గా చూసుకుంటే పబ్లికే బలైతా ఉన్నారు కదా. అంటే ఇంకా తెలంగాణ రాష్ట్ర ప్రజలు మనం కోరుకున్న తెలంగాణ కోసం ఇంకా కొట్లాడుకుంటూనే పోవాలా?
అంటే ఇక్కడ పోరాట పటిమ ఉన్నది, అమాయకత్వం కూడా కలిసి ఉన్నది. పోరాట పటిమ ఉన్నది, నాయకుడు చెప్తే ప్రాణాలకు తెగించైనా పోరాడతాడు.
అవును.
కానీ మోసం దాగి ఉన్నది దీని వెనుక. ఎప్పటి నుంచో జరిగే అన్యాయమే. జమీందారుల నుంచి, జాగీర్దారుల నుంచి, నవాబుల నుంచి, అజ్ఞాత వీరుల నుంచి ఇదంతా ఇక్కడ దగాపడ్డ తెలంగాణ. కేసీఆర్ తాపతాపకనే దగాపడ్డ తెలంగాణ. తెలంగాణ బతుకులు బాగుపడాలంటే సపరేట్ తెలంగాణ కావాలి.
తెలంగాణ ప్రజలు బతుకు బాగుపడలే, ఆయన కుటుంబం బతుకు బాగుపడ్డది.
యా.
మళ్ళీ అలా పంచాయతీ అవుతుంది ఇప్పుడు. ఎందుకంటే బాగు ఎవరిని చక్కగా ఉంచలే, పేదరికం కలిసి ఉంచింది. ఎప్పుడైనా మీరు చరిత్ర నిర్మాణం చూడండి, పేదరికానికి కలిసి ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
కానీ దౌర్జన్యం లేకపోతే దోపిడీ కలిసి ఉండదు ఎప్పుడు.
ఓకే.